అందరికీ నమస్కారం. ఈరోజు 22/12/2024 మా తండ్రి గారైన ఎస్ దస్తగిరి సాహెబ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫు నుంచి ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంపు అరేంజ్ చేశాము. ఇందులో ప్రజలందరూ మార్నింగ్ 9:30 నుంచి సాయంత్రం 4 వరకు జరుగుతుంది. ప్రజలందరూ ఇందులో షుగర్ టెస్టులు, గైనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా వచ్చి చూపించుకోవచ్చు ఉచితంగానే. మందులు కూడా ఉచితంగానే ఇస్తున్నాము. దీంట్లో ఈ అవకాశము ప్రజలందరూ వినియోగించుగా కోరుచున్నాము. అలాగే ఈ యొక్క ట్రస్టు మా అన్న విశ్రాంత జడ్జి ఇస్మాయిల్ గారు, అలాగే రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ ఖాజా మొయిదీన్ గారు, మా అబ్బాయి రియాజ్ అహ్మద్, మా బావగారైన కోస్ముద్దీన్ గారు ఉన్నారు దీంట్లో. కాబట్టి ఈ యొక్క మెడికల్ క్యాంపు ఇలాగే మా అమ్మాయి గైనకాలజిస్ట్ ఎస్ నజ్మా బి జాన్, ఆ తర్వాత అల్లుడు కె మహమ్మద్ ఇర్షాన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎల్లవేళలా ఈ యొక్క తక్కువ మిగతా రోజుల్లో తక్కువ ఫీజులతో, తక్కువ కన్సల్టింగ్ ఫీజుతో చూస్తారు ప్రజలు. దీన్ని ఈ అవకాశాన్ని రాబోయే తరాలు కూడా, రాబోయే ముందు రోజులు కూడా దీన్ని వినియోగించుగా కోరుచున్నాం. Thank you.
अस्सलाम वालेकुम, मैं खालसा मस्जिद का प्रेसिडेंट बात कर रहा हूँ। Najma hospital, sunshine hospital free camp आज किया जा रहा है। इसलिए कोई भी हो, बीपी हो, शुगर हो, जो भी हो, अगर दूसरे मसले मसाले हो, वहाँ को हॉस्पिटल में इलाज टेस्टिंग करा सकते हैं। हाँ? दवाई भी फ्री देती।
ప్రొద్దుటూరు ప్రజలకు శుభవార్త. ఈరోజు సన్షైన్ హాస్పిటల్ నందు ఉచిత సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనది. ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని తమ యొక్క అవసరాలను తీర్చుకుంటారని ఆశిస్తూ ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే వచ్చి మీ ఆరోగ్య పరిస్థితుల్లో గుర్తించి వారు మీకు తగిన వైద్య సదుపాయమును కల్పిస్తారు. అందుకోసం ఈ అవకాశాన్ని మీరందరూ తప్పక వినియోగించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎస్డిఎస్ ఎస్ దస్తగిరి సాహెబ్ కుమారులు మొత్తం ముగ్గురు అన్నదమ్ములు. ఒక ఆయన జడ్జి గారు, ఒక ఆయన విజయ బ్యాంక్ మేనేజరు, ఒక ఆయన బంగారు వ్యాపారస్తుడు. బంగారు వ్యాపారస్తుడు అహ్మద్ గారు ఆయన కూతుళ్ళను కష్టపడి డాక్టర్లుగా చదివించినారు. ఒక పాప చదువుతూ ఉంది. ఒక ఆమె నా శిష్యురాలతో సమానమే. ఆమె కూడా నేను 10th class Telugu చెప్పాను. చాలా మంచి డాక్టర్ అమ్మ, బాగా రిసీవ్ చేసుకుంటుంది, మనుషులతో బాగా మాట్లాడుతుంది. నేను పోతానే కూర్చోబెట్టేసి ఇవన్నీ బాగా వాడు సార్, మీకు ఆరోగ్యం బాగుంది, షుగర్ కంట్రోల్ ఉంది అని వాళ్ళ అల్లుని దగ్గర కూడా పోయాను నేను. ఆ సార్ కూడా బాగా రిలీవ్ చేసుకున్నాడు, బాగా మంచి మందులు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ కుటుంబము దేవుని దయ వలన అంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
పేర్లు ఇప్పుడు డాక్టర్ల పేర్లు.
డాక్టర్ నజ్మా గారు, సార్ పేరు మహమ్మద్ ఇర్షాద్.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు ప్రజలకు శుభవార్త. సన్షైన్ హాస్పిటల్ అని మా నజ్మా బీజాన్, మహమ్మద్ రిషాన్ అనే డాక్టర్లు ఇద్దరు ఉచితంగా ఈరోజు క్యాంప్ పెట్టారు. ఆ క్యాంపులో ఉచితంగా చూస్తున్నారు మరియు ఉచితంగా మందులు కూడా ఇస్తున్నారు. మీ ప్రొద్దుటూరు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సన్షైన్ హాస్పిటల్కు తరలి రావాలని కోరుకుంటున్నాము. అలాగే ఇది ఎస్డిఎస్ వారి ఆధ్వర్యంలో ఎస్డిఎస్ గారి తరపున జరుగుతుంది. ఈ క్యాంపును అందరూ ఉపయోగించుకొని సద్వినియోగపరుచుకొని లేడీసు మరియు జెంట్స్ ఎవరైనా చూడబడును. ఎస్పెషల్లీ డాక్టర్ నజ్మా బిజాన్ గారు మరియు మొహమ్మద్ ఇర్షాన్ గారు చాలా బాగా చూస్తున్నారు. అందరూ వచ్చి ఉచితంగా చూపించుకొని ఉచితంగా మందులు తీసుకొని మందులు కూడా ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి ఈ క్యాంపును ఈరోజు సాయంత్రం 4 వరకు కొనసాగుతుంది. అందరూ వచ్చి సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు సన్షైన్ హాస్పిటల్లో అందరికీ పేదవాళ్ళకి అంటే మంచి సర్వీస్ ఇవ్వాలనుకొని ఈరోజు ఫ్రీ క్యాంప్ పెట్టినాము. ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు షుగర్ పరంగా స్త్రీ వ్యాధుల నిపుణులుగా చూడబడుతున్నాము. ఈరోజు సాయంత్రము అందరూ వచ్చి వినియోగించుకోండి.
హలో, నేను doctor Najma Bijan, gynaecologist and obstetrician, Sunshine Hospital, Proddatur. ఈరోజు డిసెంబర్ 22వ తేదీన మా సన్షైన్ హాస్పిటల్లో హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. మా దస్తగీర్ సాహెబ్, మా తాత, ఆయన జ్ఞాపక గారి 9వ వర్ధంతి సందర్భంగా ఈ మెడికల్ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇప్పటికి నేను ఒక 4th medical health camps చేశాను. ఇది SB and SDS charitable trust నిర్వహణలో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము.
సాయంత్రం వరకు కదా? సాయంత్రం ఎన్ని గంటల వరకు?
సాయంత్రం 9, మార్నింగ్ పొద్దున్న 9:30 నుంచి ఈవినింగ్ 4:30 దాకా చేస్తున్నాం. ఈ
మెడికల్ చెకప్తో పాటు మందులు కూడా ఇస్తున్నారు,
మెడికల్ చెకప్తో పాటు జనరల్ విభాగం అండ్ గైనిక్ విభాగం మందులు కూడా
ఫ్రీగా ఇస్తున్నారు కదా?
ఫ్రీగా ఇస్తున్నాం.